ఆ, అందరికీ నమస్కారం. మీ Human Rights Protection Council of India legal cell director Abhishek Ahmed. ఆ, ఇవాళ మీ అందరికీ కోసం ఒక న్యాయానికి సంబంధించిన ఒక అవేర్నెస్ ప్రోగ్రాం ప్రతిరోజు జరుగుతుంది. అయితే ఇవాళ మనము మహిళలకు సంబంధించిన గృహహింసకు సంబంధించిన సెక్షన్స్ నేను చెప్తున్నాను, మంచి మెసేజ్ అనేది ఇస్తున్నాను. గృహహింస అంటే మన కుటుంబంలో భార్య కానీ భార్యను హింసించడము, ఆ, పోషణకి డబ్బులు ఇవ్వకపోవడము, లేకపోతే క్రూరత్వంగా ప్రవర్తించడము ఆ, చేస్తూ మహిళలు బాధపడుతూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో మ్, మహిళలు కోర్టుకు వెళ్తారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇంటికి, అత్తగారింటికి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో అంటే ఆ మహిళకి వెనక ముందు ఎవరు ఉండరు. నిస్సహాయ పరిస్థితుల్లో కోర్టుకు కే పోలీస్ స్టేషన్ కేసు ఫైల్ చేసే పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి సందర్భాల్లో కేసు కోర్టుకు వెళ్ళే విషయం, కోర్టుకు వెళ్ళే సందర్భంలో మళ్ళీ ఆవిడ ఆ ఇంటి, మళ్ళీ అత్తగారింటి దగ్గరే ఆవిడ మళ్ళీ కాపురం చేయవలసిన పరిస్థితి నెలకొన్న సందర్భాల్లో న్యాయస్థానం దానికి <clears throat> న్యాయస్థానం ఒక సెక్షన్ని ఏర్పాటు చేసింది. అదేంటంటే సెక్షన్ సెవెంటీన్ ఫోర్ నైంటీ ఎయిట్లో సెక్షన్ సెవెంటీన్ అంటే ఆ, భర్త ఇంట్లోనే ఆవిడ ఉండేటట్టు, భర్త ఇంట్లోనే భార్య ఉండేటట్టు, కోర్టు కేసు యథావిధిగా నడుస్తూనే ఉంటుంది. భర్త ఇంటిలోనే అత్తగారు భ- భర్తగా భర్త వారి సమక్షంలోనే ఉమ్, ఆ, ఉండే విధంగా share share the household అనే ఒక చట్టం, ఒక సెక్షన్ ఉంది. సెక్షన్ సెవెంటీన్ కేసు ఉన్నప్పటికీ కూడా అత్తగారింట్లోనే ఆవిడ సురక్షితంగా ఉండే ఒక ఫెసిలిటీ, ఒక వెసులుబాటు అనేది న్యాయం కల్పించింది. అలాగే ఆ, రక్షణకు కూడా protection order court four ninety eight case వేసినప్పటికీ కూడా భ- భార్య అత్తగారింట్లో, మామగారింట్లో భర్త సమక్షంలో ఆ అటువంటి ప్రాణ ప్రాణ ఆవిడికి ప్రా అటువంటి అతన్ని కొట్టడానికి కానీ తిట్టడానికి కానీ ఎటువంటి చర్యలకు పాల్పడకూడదని న్యాయస్థానం వారు ఒక ఆర్డర్ అనేది ఇస్తారు. దాన్నే ప్రొటెక్షన్ ఆర్డర్ అంటారు. అది eight section eighteen section eighteen ప్రకారము ఎవరైతే అమ్మాయి గృహహింసకు కేసు ఫైల్ చేసిన తరువాత కూడా న్యాయస్థానం వారి కోర్టు ఆదేశాల మేరకు ఫోర్ నైంటీ ఎయిట్లో సెక్షన్ ఆ సెక్షన్ ఎయిటీ ప్రకారము ఎవరైతే అమ్మాయి కోర్టు వారి ఆర్డర్ ద్వారా వీరి వీరి ద్వారా నాకు ఒక సురక్షితమైన సేఫ్టీగా ఉండే విధంగా ప్రొటెక్షన్ ఆర్డర్ అనేది కోర్టు ద్వారా సంపాదించుకోవచ్చు. దాని తర్వాత హ్యాపీగా అత్తగారింట్లో నిర్భయంగా ఉండొచ్చు. కే- కేసు అయితే మాత్రం యథావిధిగా నడుస్తూనే ఉంటుంది. అది కొంతకాలం తర్వాత మళ్ళీ పొరపత్యాలు తగ్గి స మళ్ళీ వారి యొక్క జీవనం విధానంలో మార్పులు వచ్చి కేసు కొట్టే విధా కొట్టేయడం కూడా జరుగుతుంది. హ్యాపీగా కాపురం కూడా చేసుకోవడం జరుగుతుంది. నమస్తే.